తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నెల ఏడో తేదీన స్వస్తివాచనంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు పదమూడో తేదీన అష్టోత్తర శత ఘటాభిషేకంతో ముగియనున్నాయి. ఐదవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి హావనం, వివిధ ప్రత్యేక పూజలు ఆలయంలో నిర్వహించారు అర్చకులు. అనంతరం లక్ష్మీ నరసింహుడిని గరుడ వాహన సేవపై ఆలయ తీరు వీధుల్లో ఊరేగించారు. లక్ష్మీ నరసింహుడిని కనులవిందుగా అలంకరించి వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి సేవను ఆలయ పురవీధుల్లో ఊరేగించి ఆలయ మండపంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గరుడ వాహన సేవలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ ఈఓ భాస్కర్ రావు, అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యశ్చంద్రమస ఆయతనం వేద.
ఆయతనవాన్ అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద.
ఆయతన
నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం.
నాథాయ నమః. భగవంతుడా, నాకు ఈ భూలోకం వద్దు, నాకు ఈ శరీరం వద్దు, నువ్విచ్చే వైకుంఠం కూడా నాకు అక్కర్లేదు. మరి ఏం కావాలి నీకు? నీ యొక్క తిరుకోవిలలో జరిగే ఉత్సవాలలో నేను పాల్గొంటే చాలు, నీ స్వర్గం కూడా నాకు అక్కర్లేదు అన్నారు ఈ జీవాత్మ. ఆత్మ గరుత్మంతుడు. ఒక మూడు నిమిషాలు గరుత్మంతుడు గురించి చెప్పుకొని రెండు నిమిషాలు లక్ష్మీ నారసింహస్వామి వారు కాబట్టి వాక్యాన్ని నిరూపణ చేసుకుందాం. ఏ తండ్రి అయినా సరే పిల్లవాడు పుట్టగానే బియ్యంలో పేరు రాస్తారు. ఆదిశేష సీతారామ వీర హనుమంత వెంకట సత్యనారాయణ శ్రీనాథ నారాయణ.
శ్రీ యాదగిరీశుని దివ్య సన్నిధానానికి అనుబంధమైనటువంటి దేవాలయం పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య దేవాలయం. ఈ దేవాలయం అనగా పాతగుట్ట అని లోకంలో వ్యవహారంగా పిలుస్తూ ఉంటుంటారు. ఈ కోవెలలో పాంచాన్నిక దీక్షతో ఏకకుండాత్మకముగా వార్షిక బ్రహ్మోత్సవాలు మహావైభవపేతంగా నిర్వహింపబడుతూ ఉన్నవి. అందులో ఈరోజు భాగంగా నిత్య పూజా కైంకర్యాలన్నీ జరగగానే యాగశాలలో మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు జరిగినాయి. ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి పండిత వర్యులందరూ కలిసి మూలమంత్ర, మూర్తిమంత్ర, వేద, పురాణ, దివ్య ప్రబంధ, ఇతిహాసాది పారాయణాలు పూర్తి కాగానే స్వామివారు గరుడ వాహనం పైన అధిరోహించి పురపాడు సేవ గావించినారు. గరుత్మంతుడు వేదములకు ఆత్మ వంటివాడు. పరమాత్మ యొక్క ధర్మ సంరక్షణకు తాను సర్వకాల సర్వావసరంలో కూడా సహాయ సహకారాలు అందించేటువంటి పక్ష విక్షేప శోభితుడు శ్రీమన్ విపక్ష రక్షోరుదక్ష పుండరీకాక్ష ప్రతాప శిఖ శిఖాయమానుడు గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడికి ఐదు అంశాలు ఉన్నాయి. తార్క్ష్య, పక్ష్య, గరుడ, సుపర్ణ, వైనతేయ అని. అవన్నీ కలిపి ఏకీకృతంగా ఉండి స్వామివారు ఉభయ దేవేరులతో గరుడ వాహనాన్ని అధిరోహించి భక్తులని కటాక్షింపజేస్తాడు. మాతృదాస్య విమోచనాన్ని చేసినటువంటి మహనీయ మూర్తి గరుత్మంతుడు. వారి యొక్క ఔదార్యానికే స్వామి వశీకరుడై తన దివ్య వాహనంగా వారిని ఎంచుకున్నాడు. అట్లాంటి పవిత్రమూర్తి గరుడమూర్తి. బ్రహ్మోత్సవానికి ప్రధానమైన ఉత్సవంలో గరుడోత్సవంతోనే ప్రారంభమవుతుంది, గరుడోత్సవంతోనే ముగుస్తుంది. ధ్వజారోహణతో బ్రహ్మోత్సవం ప్రారంభం, ధ్వజ అవరోహణతో ధ్వజ అవరోహణతో బ్రహ్మోత్సవం ముగుస్తుంది. కాబట్టి బ్రహ్మోత్సవంలో గరుత్మంతుడికి ఇంత ప్రాధాన్యత ఉంది, వేదంలో ప్రాధాన్యత ఉంది, ఇతిహాసాల్లోనూ పురాణాలలోనూ ఉన్నది, ఉత్సవాలలోనూ ఉన్నది. గరుడ వాహనంలో ఎవరైతే స్వామిని దర్శిస్తారో విషం నాశయతే క్షిప్రం గరుడాయ నమోస్తుతే అని చెప్పేసి గరుత్మంతుని కనుక దర్శించినట్టయితే విషములన్నీ కూడా హరించిపోతాయి. త్యాగే నైకే అమృతత్వమానసు అని అమృత సిద్ధి మనకు కలుగుతుంది. సేవించండి, తరించండి. స్వస్తి.